హాయ్ హలో నమస్తే guys, good morning everyone. నైట్ పడ్డ వర్షం చూడండి, మా విలేజ్ సైడ్ అయితే డ్యామ్లు అయితే ఇలా వంగుతున్నాయో. ఈ డ్యామ్ చూడడానికి అయితే మేమైతే మార్నింగ్ అయితే లేచి వచ్చాము. నైట్ ఫైవ్ అవర్స్ వర్షం పడ్డది. ఫైవ్ అవర్స్లోనే మన డ్యామ్ అయితే ఘోరంగా వంగుతుంది. డ్యామ్ ఎలాగో వంగుతుందని మన చేనులది కూడా చెరువులు కూడా వంగుతున్నాయని అయితే మన చేనులకి అయితే వెళ్తున్నాము. నేను మా తమ్ముడు అయితే చేనులకి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి ఏం చేస్తామో చూడండి. మొత్తం అయితే వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇప్పుడైతే మా పొలం దిక్కు అయితే వెళ్తున్నాము మేము ఇద్దరం, మా తమ్ముడు నేనైతే పొలం దిక్కు అయితే వెళ్తున్నాము. చూడండి, ఇది వచ్చేసి మా లెఫ్ట్ సైడ్ ఉన్నది మొత్తం మా పొలము. ఆ పొలం సైడ్ అయితే వెళ్తున్నాము. పొలం సైడ్ ఎందుకు వెళ్తున్నాము అంటే పొలం సైడ్ అయితే ఒక చిన్న చెరువు అనేది ఉంటుంది. ఆ చెరువులో నుంచి వాటర్ అయితే వస్తున్నాయని ఆ చెరువు దిక్కు ఫిషింగ్ కూడా ఏమైనా ఫిషింగ్ చేద్దామని అయితే అయితే వెళ్తున్నాము. నేను మా తమ్ముడు అయితే ఫిషింగ్ చేద్దామని వెళ్తున్నాము. అక్కడ పోయిన తర్వాత చూద్దాము మనకి ఏమైనా ఫిష్లు దొరుకుతాయా దొరికాయా అయితే మీకైతే క్లారిటీ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మేము దగ్గర దాకా వచ్చేసాము. మా పొలం దగ్గర దాకా అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇది వచ్చేసి మా పొలము. ఆ పొలం ఊరలప్పుడు అయితే నడుస్తున్నాము ఇప్పుడు. ఇది మొత్తం మా పొలం సైడ్ ఏంటంటే మొత్తం ప్యాడీ వేస్తారు కాబట్టి ఇది అంతా ప్యాడీ. ఇప్పుడైతే పొలం సైడ్ అయితే వచ్చాము. దాదాపు మా పొలం కూడా సగం మునిగిపోయింది చెరువులోనే. ఎందుకంటే చెరువులో వాటర్ ఫుల్ వచ్చేట్లా మా పొలం నాటేసిన మడ్లు మొత్తం ఆల్మోస్ట్ సగం మడ్లు మునిగిపోయాయి. ఒక త్రీ ఫోర్ డేస్ అయితే మళ్ళీ రికవర్ అయిపోతాయి, అంటే మళ్ళీ తేలుతాయి, వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి కదా, అప్పుడైతే మళ్ళీ వచ్చేస్తుంది వరి. ఇప్పుడైతే మనము ఆల్మోస్ట్ దగ్గర దాకానైతే చెరువుల దగ్గర దాకానైతే వచ్చేసాము. మా పొలం మీద ఉంటుంది చిన్న చెరువు అది, అంటే పెద్ద చెరువు ఏమో మా పొలం కింద ఉంటుంది, చిన్న చెరువు ఏమో మా పొలం మీద ఉంటుంది. ఇప్పుడైతే పొలం మీదకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి వాటర్ అయితే వెళ్తున్నాయి కదా, వీటిని అయితే మేమైతే ఊళ్ళనైతే సెట్ చేస్తున్నాము. ఎందుకంటే మా పొలం మీద నుంచి చెరువులకి చేపలు అయితే కిందికి అయితే వస్తున్నాయి. అందుకని మేమైతే ఊళ్ళనైతే సెట్ చేస్తున్నాము. ఊళ్ళని సెట్ చేసిన తర్వాత చేపలు అనేవి పడితే పడే అనేది మీకైతే మొత్తం చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేరు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి అప్డేట్స్ కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే నేను మా తమ్ముడు అయితే ఊళ్ళనైతే సెట్ చేసుడు అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. చూడండి, ఊళ్ళనైతే అటు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ కట్టేసాము. కట్టేసి కింద రావుతులు పెట్టేసాము, ఎందుకంటే ఊళ్ళ లేవకుండా. అలా ఊల కట్టడం వల్ల ఏంటంటే వచ్చే చేపలు మొత్తం ఊళ్ళలో ఎక్కిపోతాయి. అవన్నీ మనం తీసుకోవచ్చు సింపుల్గా. అందుకే ట్రిక్ అయితే యూజ్ చేస్తున్నాము. ఇప్పుడైతే మా తమ్ముడు అయితే చాలా కష్టపడి అయితే ఊలనైతే కడుతున్నాడు. చూడండి, ఈ ఊలనైతే మంచిగా ప్రిపేర్ గట్టిగా కట్టిన తర్వాత మనమైతే పైన నుంచి అయితే చేపలు ఉన్నాయా లేవా అని చూసుకుంటూ రావాలి. మన చేపలు ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ మన ఊళ్ళలో అయితే పడతాయి. ఇప్పుడు చూడండి, ఊళ్ళనైతే అటు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ కాలువ పొడతనైతే పోతున్నాము. ఈ కాలువ పొడత వెళ్తే ఏంటంటే చేపలు అనేవి కనిపిస్తాయి అన్నట్టు. ఈ కాలువలలో కొన్ని ఉంటాయి కదా చిక్కుకొని, ఆ చేపలు అయితే కనిపిస్తాయి. వాటిని అయితే మనం అటు సైడ్ ఊల సైడ్ అయితే ఎలగొట్టినాం అనుకో, పోయి ఊలలో అయితే పడతాయి. అప్పుడైతే మనం అయితే సింపుల్గా తీసుకోవచ్చు. అందుకే మనం అయితే ఈ కాలువ పొడతనైతే చేపలు అనేది జోపనీకి అయితే వెళ్ళిపోతున్నాము.
చూడండి గైస్, వాటర్ అయితే ఎంత ఫ్లో వస్తుంది చూడండి. ఓన్లీ వన్ డేలో, వన్ డే అంటే వన్ డే కూడా అవ్వట్లేదు అసలు, ఫైవ్ అవర్స్లోనే ఘోరమైన వాటర్ వచ్చేసాయి. మీ విలేజ్ సైడ్ కూడా ఇలా వర్షం పడితే కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే ఒక్క రేంజ్లో ఏ సారి కూడా ఎప్పుడు కూడా ఏ సీజన్ కూడా ఇంత వర్షం పడలేదు. వన్ డేలో వన్ డే గ్యాప్లోనే మొత్తం చెర్లు మొత్తం అలుగెళ్తున్నాయి. అంటే చెర్లు డ్యామ్లు మొత్తం అన్నీ వంగుతున్నాయి, అంత వన వాటర్ వచ్చేసాయి. మా విలేజ్ సైడ్ కూడా ఫిషింగ్ అయితే చాలామంది చేస్తున్నారు వేరే సైడు. మేమైతే మా చెర్ల దిక్కే వచ్చేసాము. ఇది ఏంటంటే న్యాచురల్ ఫిషెస్ కాబట్టి మనమైతే సింపుల్గా వండుకొని తినవచ్చు. ఎందుకంటే పెంచిన చేపల కన్నా ఇలా న్యాచురల్గా పెరిగిన చేపలు టేస్ట్ ఇలా టేస్ట్ అంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. అందుకనే మనమైతే ఫిషింగ్ చేద్దామని అయితే మా పొలం సైడ్ అయితే వచ్చేసాము. చూడండి, మనకి మన ఫిషింగ్ దొరుకుతాయా, ఫిష్లు దొరుకుతాయా లేదా అయితే చూద్దాము. ఒకవేళ ఫిష్ కూడా దొరికితే మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే మనం అయితే ఈ గలీల పొడతనైతే ఎతుకుతున్నాము. ఈ వాటర్ వెళ్ళే దారి ఉంటుంది కదా, ఆ దారులనే ఎక్కువ ఫిషెస్ ఉంటాయి, అందుకనే వెతుకుతున్నాను. అది చూడండి, ఫస్ట్ అయితే ఒక కురమణ దొరికింది. దీన్ని తెలంగాణ సైడ్ కురమట అంటారు. ఆ తర్వాత చూడండి గడ్లే చూడండి, గడ్లే కూడా ఆల్మోస్ట్ చాలా చేపలు అయితే చిక్కుకొని ఉన్నాయి. ఎందుకంటే గడ్లే వాటికి ఊరాదు ఇక, అందుకనే అలా చిక్కుకొని ఉన్నాయి. అవి అయితే మా తమ్ముడు అయితే ఇస్తున్నాడు. వాటర్ సౌండ్ చూడండి ఎంత ఘోరంగా వస్తుంది. వాటర్ అయితే ఫుల్ ఫ్లో అవుతుంది. ఆల్మోస్ట్ ఒక ఐదారు చేపలు అయితే దొరికాయి మాకు. మీకు లాస్ట్లో ఎన్ని చేపలు పడ్డాయో లాస్ట్లో మొత్తం మీకు అయితే చూస్తాను. ఇప్పుడు వాటర్ సౌండ్కి అయితే క్లారిటీ అయితే వాయిస్ కొంచెం క్లారిటీ అయితే తగ్గుతుంది, అడ్జస్ట్ చేసుకొని అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి వాటర్ అయితే ఎంత ఫ్లో అవుతుంది చూడండి. వాటర్ అయితే ఘోరం అంటే ఘోరంగా ఫ్లో అవుతుంది. కొందరు తెలియని వాళ్ళు వచ్చేసారంటే కాలు స్లిప్ అయ్యి అలా పడిపోయారంటే ఇంకో చిల్లర వెళ్తారు, అంత ఘోరంగా ఫ్లో అవుతుంది వాటర్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్ వాటర్ ఎలా అవుతుందో. మీకు కూడా ఎవరికైనా ఫిషింగ్ చేయాలంటే ఈత అంటే ఈత కొట్టడం వస్తే, స్విమ్మింగ్ వస్తే మాత్రమే ఈత అనేది అంటే చెరువుల సైడు డ్యామ్ల సైడ్ వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి. ఎందుకంటే కొత్త వాటర్ కదా, అటు వెళ్ళిపోతారు అన్నట్టు. మీకు ఏమైనా స్విమ్మింగ్ కానీ ఏదన్నా వస్తే తప్ప, వచ్చిన వాళ్ళు ఉంటే వస్తేనే మనం వాటర్లోకి అయితే దిగాలి, లేకపోతే సైలెంట్గా గమ్మున ఇంటికాడనే కూర్చోవాలి. మాకైతే స్విమ్ స్విమ్మింగ్ వచ్చు కాబట్టి మేమైతే ఇటు వచ్చేసాము.
ఆల్మోస్ట్ వాటర్ అయితే వెళ్ళిపోతున్నాయి. వాటర్తో పాటు ఫిషెస్ కూడా లోపల నుంచి వెళ్తున్నాయి, కాకపోతే మాకు కనిపిస్తలేవు అవన్నీ. ఇప్పుడైతే మనం అయితే చూడండి ఓల సైడ్ అయితే జోపుకుంటూ వెళ్తున్నాము. ఫిషెస్ పడితే పడే అని అయితే మీకైతే చూస్తాను. ఇప్పుడు చూడండి ఓలతానికి అయితే వచ్చేసాను. ఓలతానికి వచ్చేసిన తర్వాత ఫిష్ అసలు ఫిషెస్ పడ్డాయా లేదా మీకైతే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఓలనైతే లేపుతాము. వాటర్ సౌండ్ అయితే ఘోరంగా వస్తుంది, కొంచెం అడ్జస్ట్ కండి సౌండ్కి అయితే. మా తమ్మునికి ఏదో మా వరి మడ్లే ఫిష్ కనబడ్డదని పిలిచిండు, అందుకనే మళ్ళీ ఇటైతే వెళ్ళిపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫిష్ అయితే కొట్టేశాను కట్టెతోని. ఇంకో ఫిష్ కూడా ఇక్కడ ఉంది చూడండి. సెకండ్ ఫిష్ ఇది వచ్చేసి. అంటే మడ్ల వర్షానికి వర్షం వాటర్కు మడ్లలో మన ఊరిలో నీళ్ళు వస్తాయి కదా, ఆ వాటర్లోకి అయితే ఫిషెస్ అయితే వెళ్ళిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఫిషెస్ అయితే దొరికినాయి.
అంటే వాటికి దారి లేక వరి మడ్లలోకి అయితే వెళ్ళిపోయినాయి. ఆ వెళ్ళిపోయిన పట్టు ఆ వెళ్ళిపోయిన ఫిష్లే ఇంతనం అయితే పట్టేసాము.
దొరికినాయి.
ఇప్పుడైతే మేము తీసుకొని అయితే సంచులను అయితే క్యారీ బ్యాగ్లు వేస్తున్నాము.
ఇది వచ్చేసి కురమాట.
ఇది వేసుకొని అయితే మనం ఊలతానికి అయితే వెళ్దాము. ఊలతానికి వెళ్ళిన తర్వాత ఊలలో ఏమైనా పడితే పడే అనేది అయితే చూద్దాము. ఇప్పుడైతే ప్రస్తుతం కొన్ని చేపలు అయితే పట్టాము. ఆ చేపలు అయితే తీసుకొని అయితే మనమైతే మన ఊల సైడ్ అయితే వెళ్తున్నాను. ఊల సైడ్ వెళ్ళిన తర్వాత ఆడ ఊలలో మనకు చేపలు పడ్డాయా పడలేదా మీకు చూపిస్తాను చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా అయిపోతుంది. చాలా కష్టపడి చేస్తున్నాను. వర్షం పడ్డా అని వీడియోని అయితే క్యాప్చర్ చేస్తున్నాను. ఒక దిక్కు ఫోన్ నడిచిపోతున్నా అని వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి వచ్చేసి ఒక థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. థౌజండ్ లైక్స్ మీరు కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలా దీ ఈ వీడియో కనుక మంచి థౌజండ్ లైక్స్ రీచ్ అయినాయి అనుకో, నెక్స్ట్ మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. ఎందుకంటే చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను కానీ ఎక్కువ రీచ్ అవ్వడం లేదు. అందుకనే కొంచెం రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే రావడం లేదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక ఫిష్ అయితే పడ్డది మన వలలో. ఇదైతే తీస్తున్నాను. ఫిష్ తీయాలంటే వల వల వేసినప్పుడు ఫిష్ తీయాలంటే చాలా కష్టం. ఎందుకంటే వాటర్ పైన వాటర్ వస్తుంది కాబట్టి కొంచెం తీసుడు ఇబ్బంది ఉంటుంది, అది ఎగురుతూ ఉంటుంది కాబట్టి తీసుడు అయితే కొంచెం కష్టం ఉంటుంది. అందుకనే కొంచెం లేట్ అయితే తీస్తున్నాను. తీసాను, తీసి అయితే సంచులను అయితే తీసుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడైతే ఊలనైతే తిప్పిద్దాం ఫ్రెండ్స్. మా వాడైతే ఊలనైతే తీసేస్తున్నాడు, ఎందుకంటే ఇంటికి వెళ్ళే టైం అయిపోయింది. దాదాపు మేము వచ్చి ఒక వన్ అవర్ అయితే ఉంది. వన్ అవర్ నుంచి ఎన్ని చేపలు పట్టామో మొత్తం అయితే మీకు అయితే ప్రతి ఒక్కటి క్లారిటీ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మా తమ్ముడు అయితే ఊలనైతే తీస్తున్నాడు. ఆ ఊలనైతే తీసేసిన తర్వాత ఊలలో ఏమైనా చేపలు ఉన్నాయేమో తీసుకొని సంచులను అయితే వేసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాము. ఏమేమి చేపలు పడ్డాయో ప్రతి ఒక్కటి అయితే మొత్తం చూపిస్తాను చూడండి.
వలను ఎంత కట్టుడు ఎంత కష్టమో ఇప్పుడు కూడా అంతే అంతే కష్టము. అందుకనే మా తమ్ముడు చూడండి ఎంత కష్టపడుతున్నాడు వలని ఇప్పడానికి. వలనైతే కంప్లీట్గా మొత్తంకి అయితే ఇప్పేశాడు. ఇప్పేసి పైనకైతే తీసుకొచ్చాడు. తీసుకొచ్చాను ఒక టూ ఫిషెస్ పడ్డాయి. ఆ ఫిషెస్ ఏంటంటే ఒకటి అయితే కొరమీను పడ్డది. కొరమీట అంటే తెలంగాణ సైడ్ కొరమట అంటారు. బ్లాక్ ఉంది చూడు, అదేమో కొరమట. ఇంకోటి ఏమో వైట్ చేప, తెల్ల చేప. ఆ రెండు ఫిషెస్ అయితే దొరికాయి ఇప్పుడు. దాంతో కలిపి ఎన్ని ఫిషెస్ పట్టామో మనమైతే మొత్తం అయితే నీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే నేనైతే తీసేస్తాను చూడండి. రెండు ఫిష్లు అయితే ఆ వల నుంచి అయితే టూ ఫిషెస్ అయితే తీస్తున్నాను. రెండు తీసేసిన తర్వాతనే మీకు మొత్తం వీడియో మళ్ళీ చూస్తాను చూడండి. ఇప్పుడు మనకైతే మొత్తంలో ఎన్ని చేపలు పడ్డాయి చూడండి. సరిపోతాయి, ఫ్రై చేసుకోవచ్చు ఇంటికి పోయి దర్జాగా. ఇలా న్యాచురల్ ఫిష్ తీసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అందుకనే మనమైతే ఇలా వచ్చేసాము చేనులకు. చూడండి నేను ఇది పట్టుకున్నాను చూడండి, టూ ఫిషెస్. ఇవి వచ్చేసి బంగారు తీగలు అంటారు మా సైడు. ఈ ఫిష్ వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నదేమో కొరమేను, కొరమాట అంటారు. లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో బంగారు తీగ. ఇక మిగతావన్నీ మొత్తం ఏమో తెల్ల చేపలు పడ్డాయి. ఇవైతే మనం అయితే ఇప్పుడు సంచులను అయితే వేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయి నీట్గా ఫ్రెష్గా క్లీన్ అయితే చేసుకొని, క్లీన్ చేసుకున్న తర్వాత దానికి మసాలాలు కూడా అంతా పెట్టేసి కొన్ని అయితే ఫ్రై చేసుకుందాము, కొన్ని అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము. ఆ ఫ్రై చేసేది కూడా మొత్తం వీడియోని అయితే చూస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఇలానే యాడ్ చేసేస్తాను, యాడ్ చేసి పంపిస్తాను. ఇప్పుడైతే మన ఫిషెస్ అన్నీ సంచులు వేస్తున్నాను, ఒక్కొక్కటి చెప్పుకుంటా. వాటి పేర్లు ఎట్లయినా మీకు తెలుసు కాబట్టి. కొన్ని తెల్ల చేపలు ఉన్నాయి, రెండు మూడు ఏమో బంగారు తీగలు ఉన్నాయి, మిగతాది కొర్రమటలు ఉన్నాయి. అవి అయితే తీసుకొని చాలా టేస్టీగా ఏవి ఉంటాయంటే ఈ త్రీ ఫిషెస్లలో కొర్రమటలు అండ్ బంగారు తీగలు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వేరే చేప కన్నా కొంచెం బెటర్ బెటర్ then taste ఉంటుంది. చాలామంది ఎక్కువ లైక్ చేసేది కూడా కొరమేను ప్లస్ బంగారు తీగలే ఎక్కువ లైక్ చేస్తారు. ఇప్పుడైతే చూస్తుండే మా పొలం అయితే ఆల్మోస్ట్ సగం మునిగింది. మా నాన్న అయితే అటు పోతుండు. పొలం అయితే మునిగింది. ఇప్పుడు అయితే మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసాము ఆల్మోస్ట్. ఇంటికి వచ్చేసిన తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి ప్రిపేర్ అయితే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసి ఫిషెస్ అయితే వేస్తున్నాము. మసాలా కలిపిన ఫిషెస్ అయితే ఫ్రై చేయడానికైతే మా సిస్టర్ అయితే ప్రిపేర్ చేసింది. ఆల్రెడీ ఫ్రై అయితే చేస్తుంది చూడండి. ఇలా ఫ్రై చేసుకొని తింటే మాత్రము వర్షం పడుతూ ఉంటే వేడి వేడి ఆ ఫిషెస్ ఫ్రై చేసుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. మీరు కూడా ఇంటికాడ ఖాళీగా ఉంటే మీకు పట్టనీకి రాకున్నా సరే దగ్గరలో ఉన్న చెరువు కాడికి పోయి కొనుక్కొచ్చుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రై చేసుడు అయితే కంప్లీట్ అవుతుంది చూడండి. ఇలా ఫ్రై స్మెల్ కూడా అండి ఎంత ఎంత ఘోరంగా వస్తుంది, చాలా టేస్టీ స్మెల్ వస్తుంది. ఎందుకంటే గరం మసాలా చాలా వేసాము, అందుకనే ఫ్రై అయితే సూపర్ అవుతుంది, టేస్ట్ కూడా హైలైట్ ఉంటుంది.
చూడండి, మంచిగా మరిగిన ఆయిల్లో కనుక ఫిషెస్ వేస్తే వితిన్ టెన్ మినిట్స్లో మంచి ఫ్రై అవుతుంది. పీసెస్ కూడా చాలా ఉడుకుతుంది. కారం కూడా, కారం మసాలా గరం మసాలా కూడా నీట్గా పడుతుంది. ఇప్పుడు చూడండి, కొంచెం తిప్పేస్తున్నాము. తిప్పిందంటే వన్ సైడ్ టూ సైడ్ ఈక్వల్గా ఉడుకుతుంది అన్నట్టు. తిప్పేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసుకొని అయితే బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ మంచిగా ఫ్రై అయింది. పీసెస్ చూడండి, ఎంత స్మెల్ చూడండి, ఎంత మంచిగా వస్తుంది. తీస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఫ్రై అయితే చేసుకోవడం అయితే కంప్లీట్ అయితే ప్రాసెస్లో నడుస్తుంది. చూసారా గైస్, వీడియో ఇంతటితోనైతే లెంత్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. ఇంతటితోనైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి గైస్. నేను పెట్టే ప్రతి అప్డేట్స్ కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇంతటితోనైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను గైస్. బాయ్.